ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు ఉపాధ్యాయులకు వరుసగా 7 డేస్ సెలవులు, ఇవన్నీ మూసివేత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ ఏపీ గవర్నమెంట్ నుంచి కానీ ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులకు, ప్రైవేట్ ఉపాధ్యాయులకు, ప్రభుత్వ విద్యార్థులకు, ప్రైవేట్ విద్యార్థులకు డిసెంబర్ 11వ తేదీ నుంచి ఆల్మోస్ట్ డిసెంబర్ 18వ తేదీ వరకు, అనగా వారం రోజులు సంక్రాంతి కానుకగా సెలవులు రాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ విద్యా సంవత్సరంలో ఈ సెలవులు భారీ మోతాదులలో ఉండే అవకాశం ఉంది. కావున ఈ పాఠశాలలు కానీ, విద్యాలయాలు కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ ఇవన్నీ బంద్ ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా పాఠశాలల్లో మాత్రం 11 నుంచి 17th వరకు హాలిడేస్ ఉండగా ఇవి డిగ్రీ కాలేజెస్కి, ఇంటర్ కాలేజెస్కి కొద్దిగా మార్చే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 6 లేదా 7 డేస్ కూడా హాలిడేస్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వ పాఠశాలలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇదివరకే ఇయర్ క్యాలెండర్ కూడా మనకు ప్రభుత్వం విడుదల చేసింది. దానిలో సెలవులను కూడా ప్రకటించిన విషయాలైతే తెలిసిందే.